హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ గారెలు, అంటే బెల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నాను అనమాట. ఇలా చేశారనుకో ఈజీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చేసి చూపిపోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా అలా పండుగలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా ప్రసాదానికి అయితే ఇలాగ చేసి పెట్టుకోవచ్చు. అలాగే పండుగలప్పుడు ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ దానికోసం అయితే బెల్లం గారెల కోసం అయితే ఇక్కడ మినపప్పునైతే పావు కిలో నానబెట్టుకోమన్నమాట. ఇక్కడ 4-5 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. చూసారు కదా, శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా శుభ్రంగా కడుక్కున్నాం అనుకో, డస్ట్ ఏమైనా ఉంటే అలాంటిది పోతుంది, అలాగే స్మెల్ కూడా పోతుంది అనమాట. పప్పులు అనేవి నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పుల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ గ్రైండర్కైనా లేదా రోట్లో అయినా రుబ్బుకోవాలన్నమాట. ఈ బెల్లం గారెలు చేయాలి అనుకున్నప్పుడు గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బామనుకో పాకం అనేది ఫాస్ట్గా పీల్చుకుంటాయి, అంటే మంచిగా పీల్చుకుంటాయి. అదేవిధంగా గారెలు క్రిస్పీగా టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. బెల్లం గారెలు అనేవి నార్మల్ గారెలు అయితే ఇంకా మిక్సీకి వేసుకున్నా పర్వాలేదు కదా. అలాగే ఇప్పుడు బెల్లం గారెల కోసం కాబట్టి బెల్లం పాకం అనేది పీల్చాలి కాబట్టి గారెలు అనేవి ఇక్కడ నేను గ్రైండర్కి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా గ్రైండర్కి అయితే పిండిని వేసుకొని గారెలకి ఎలాగైతే చేసుకుంటామో అలాగైతే పప్పుని రుబ్బుకోవాలి. కాస్త పలుకుగా రుబ్బుకున్నామనుకో బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి గారెలు అనేవి. ఇక్కడ చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఏమీ వేయలేదు. ఈ స్వీట్ గారెలకి పిండి రుబ్బేటప్పుడు ఏమి వేసుకోకూడదు, అలాగే తర్వాత కూడా ఏమీ వేయకూడదు. జస్ట్ అలాగా ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసుకొని పిండి రుబ్బి పక్కన పెట్టాము కదా, పిండిని పక్కన ఉంచుకొని అలాగా ఇక్కడ పాకం కోసం అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ పావు కిలో పప్పు అయితే వేసుకున్నాను కదా, పావు కిలో బెల్లం అయితే వేసుకోవాలి. చూసారు కదా, మనం పప్పు క్వాంటిటీ ఎంత అయితే తీసుకుంటామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఈ బెల్లాన్ని అయితే ఇలాగా నల్లకొట్టుకొని కొంచెం వాటర్ పోసి జస్ట్ మునిగే వరకు కొంచెం పోసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ పోయడం లేదు. మాకు గారెలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ వాటర్ పీల్చాలి అలా ఏమీ ఉండదు. పావు కిలో బెల్లం తీసుకొని ఇలాగా జస్ట్ మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. 1 గ్లాసు. చూసారు కదా వీడియోలో ఏ విధంగా అయితే. ఇప్పుడు దాన్ని అయితే పొయ్యి మీద పెట్టేసి కరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ పిండిని అయితే ఉప్పు వేసి టేస్ట్కి సరిపడా ఇలాగైతే బాగా బీట్ చేసుకోవాలి. ఇలాగ బీట్ చేయడం వల్ల పిండి అనేది బాగా కలపడం వల్ల గారెలు అనేవి బాగా పొంగుతాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ వాటర్ సరిపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయితే కలుపుతున్నాము గారెలకి.
చూసారు కదా వీడియోలో, వీడియో స్కిప్ చేయకుండా చూడమన్నది అందుకే అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది, సగం సగం చూస్తే స్కిప్ చేసుకుంటూ అర్థం అవ్వదనమాట. అలాగే ఇక్కడ పిండిని కలుపుకుంటూ స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంది ఒక పక్క. అలాగే ఇక్కడ బెల్లం అయితే కరుగుతూ ఉంది, చూసారు కదా ఇందాక పెట్టిన బెల్లం అయితే. ఇక్కడ బెల్లం పాకం రెడీ అయ్యేలోపు ఇక్కడ పిండి కూడా కలుపుతూ ఉన్నాము. పిండిని ఎంత బాగా కలిపితే గారెల టేస్ట్ అనేవి అంత బాగుంటాయి, అలాగే పాకం అనేవి బాగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి బెల్లం కరిగిందనమాట. ఇక్కడ జస్ట్ కరగబెట్టాము, జస్ట్ బాయిల్ చేసి కరిగిన బెల్లాన్ని ఇక్కడ స్టెయిన్ చేసుకుంటున్నాము. తుక్కు డస్ట్ అది ఉంటుంది కదా బెల్లంలో, కొంచెం పీసులు అలాగా అవేమీ లేకుండా చూసారు కదా స్టెయినర్లో డస్ట్ అనేది అలాంటివి ఏమి లేకుండా ఉండడం కోసం అయితే స్టెయిన్ చేసుకోవాలి. ఎప్పుడు ఎక్కడ దేంట్లో వాడినా సరే బెల్లాన్ని ఇలాగా కరిగించుకున్నాం అనుకో, ఇసుక చూడండి ఎంత ఉందో గిన్నెలో, కరిగించుకున్నాం అనుకో ఈ వేస్ట్ అనేది పోతుందన్నమాట. కరిగించి స్టెయిన్ చేసి మళ్ళీ పాకం అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవడానికి అయితే మళ్ళీ అదే గిన్నెలోకి వేస్తూ ఉన్నామన్నమాట. స్టెయిన్ చేసిన బెల్లం కూడా, బెల్లం నీళ్ళని చూడండి ఇది స్టవ్ మీద పెట్టేసి మంటేసాను. ఇదైతే ఇక్కడ పాకం రెడీ అవుతుంది. ఇక్కడ పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి పిండిని బాగా కలిపేసి ఒక పక్కన ఉంచేసుకున్నాము. ఇక్కడ ఆయిల్ అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి హీట్ అవుతుందన్నమాట. ఇక్కడ కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకో ఫాస్ట్గా పాకం అనేది రెడీ అవుతుంది. చూడండి ముదురు పాకం పట్టేసామనుకో గారెలు అనేవి పీల్చవన్నమాట, పాకాన్ని గట్టిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి జస్ట్ నార్మల్గా పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇది మరుగుతూ ఉండగానే ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాం అనుకో ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా చిటికెడు అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇంకా అలాగే ఇది చూసుకుంటూ ఉండాలి, లేదంటే ముదురు పాకం అయిపోతుంది. జస్ట్ గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, అలా వస్తే సరిపోతుంది అనమాట. దానికన్నా తక్కువ వచ్చినా పర్వాలేదు, జస్ట్ చేతులకి తిక్కుగా ఉంటే సరిపోతుంది. అలాగా చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకొని కొంచెం అంతా నిమ్మరసం పిండుకున్నాం అనుకో ఆ పాకం అనేది గట్టి పడకుండా కూడా ఉంటుంది. ఎక్కువ పాకం చేసేవాళ్ళు అంటే హాఫ్ కిలో కిలో అలా చేయాలి అనుకున్న వాళ్ళైతే జస్ట్ 1 స్పూన్ అలాగా నిమ్మరసం వేశారనుకో దీంట్లో, కానీ అది గడ్డగట్టుకోకుండా ఉంటుందన్నమాట పాకం అనేది. ఒకవేళ ముదురు పాకం వచ్చింది అనుకోండి, మీకు కుదరక చేతనవ్వక ఇంకొంచెం వాటర్ పోసి అయితే మరిగించుకోవచ్చు. ఈ పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే గారెలు వేస్తేనే పీల్చుకుంటుంది. అందుకని చెప్పేసి ముందు పాకం రెడీ చేసి దాని మీద మూత పెట్టేసి ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా గారెలు అయితే వేస్తూ ఉన్నాము. చూసారు కదా, జస్ట్ నార్మల్ గారెలు లాగానే అనమాట. తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, పాకం మీద మూత అయితే పెట్టాము అని చూపించడం కోసం అయితే దాన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ గారెలు కూడా అలాగే అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాము. ఎలా పొంగాయో చూసారు కదా, గారెలు అనేవి బాగా పొంగాయి గ్రైండర్కి వేయడం వల్ల. అదేవిధంగా రుబ్బినా కూడా ఇలాగే పొంగుతాయి అన్నమాట. ఇలా పొంగితేనే గారెలు అనేవి టేస్ట్ బాగుంటాయి. పాకం గారెలు కానీ నార్మల్ గారెలు కానీ ఏదైనా సరే బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ బాగా ఎర్రగా అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే వీటిని ఇంకా తీసేసుకొని ఆ పాకంలో సరిపడా వేసుకోవాలన్నమాట. గారెలు పక్కన పెట్టుకొని, గారెలు కూడా వేడిగా వేస్తేనే పాకం అనేవి పీల్చుకుంటాయి, అందుకని చెప్పేసి డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గిన్నెలో కొంచెం కొంచెం చేస్తూ ఉన్నాను, పాకం కొంచెమే పట్టాను కాబట్టి 2 2 3 అలాగ పట్టినంత వరకు వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ మొత్తం ఇలాగ కారిపోయాక ఇలాగ పాకంలో అయితే వేసుకోవాలి. చూసారు కదా, పాకంలో గారెలు వేసిన తర్వాత ఇలాగ స్పూన్ తోటి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉన్నామనుకో ఈక్వల్గా పీల్చుకుంటుంది అనమాట. పాకం అనేది బాగా పడుతుంది అనమాట ఇలాగ తిప్పడం వల్ల మనము. అలాగే ఇక్కడ వీటిని అయితే ఇలా పెట్టేసాం కదా, ఇంకా మూడైతే పట్టిన గిన్నెలో ఇంకా మధ్య మధ్యలో తిప్పుతూ ఇలాగైతే ఉంచేసాము ఒక పక్కన. అలాగే ఇంకా నెక్స్ట్ బ్యాచ్ గారెలను కూడా రెడీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, పాకం అంతా పీల్చిన తర్వాత ఇలాగైతే తీసుకొని చూసారు కదా, స్టైనర్లో కానీ ఇలాగ అట్ల కాడతో కానీ తీసుకొని పాకం మొత్తం ఇలాగ కార్చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందన్నమాట. స్వీట్ గారెలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా అయితే స్వీట్ గారెలు చేసేసామో. చూడండి, ఇవైతే పాకం పీల్చుకున్న గారెలు. అలాగే ఇక్కడ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసి సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలాగే ఇంకా వీటిని కూడా తీసి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత గారెల్ని ఇలాగ అట్లకాడతో కానీ స్టైనర్లతో కానీ దేనితోనైనా తీసుకొని ఇలాగ ఆయిల్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్ పాకంలో వేసేసామనుకో బాగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి చిన్న బండి పెట్టుకున్నాను. మీరు ఎక్కువ చేయాలి అనుకున్నప్పుడు పెద్ద బండి పెట్టుకున్నారనుకో ఫాస్ట్ ఫాస్ట్గా గారెలు రెడీ అయిపోతాయి. అలాగే ఇక్కడ పాకం కూడా వెడల్పాటిది లోతుగా ఉండేది పెట్టుకున్నారనుకో పాకంలో కూడా వేసేసుకుంటే ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా గారెలు, బెల్లం గారెలు, స్వీట్ గారెలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా ఎన్ని గారెలైనా ఇలాగే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి నెక్స్ట్ డేకున్నా కూడా బాగానే ఉంటాయండి, పాడవవు స్వీట్ గారెలు అనేవి, బెల్లం గారెలు. చూసారు కదా, ఇంకా పండుగలప్పుడు లేట్ చేయకుండా, పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా మనకి, ఇంకా లేట్ చేయకుండా ప్రసాదానికి అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఎలాగో గారెలు చేస్తూ ఉంటాం కాబట్టి ఆ గారెల్ని ఇలాగ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయన్నమాట. ఒకసారి టేస్ట్ చేశారనుకో మళ్ళీ మళ్ళీ అడుగుతారు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే.
ఇంకా చూసారు కదా, ఈజీగా ప్రసాదం రెసిపీని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇంట్లో అలాగైతే చేసి పెట్టేసుకోవచ్చు. స్వీట్ గారెలు, బెల్లం గారెలు అనేవి ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తారు కదా. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.